రిహాబిలిటేషన్ ఇచ్చి వాళ్ళ యొక్క ఆస్తుల యొక్క విలువల్ని లెక్కగట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చిండ్రు, వాళ్ళ ఇళ్ళకి డబ్బులు ఇచ్చిండ్రు, వాళ్ళ స్ట్రక్చర్స్కి డబ్బులు ఇచ్చిండ్రు, అన్ని అన్ని రకాల are and are colony సరిపడే ఇచ్చిండ్రు. కొన్ని లేకపోవడం వల్ల, ఆధార్ లేకపోవడం వల్ల ఉన్నటువంటి కొంతమందికి, అదే పక్క రాష్ట్రాలకు వెళ్ళినటువంటి కొంతమందికి, విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు ఒక నాలుగు వందల మందికి ప్యాకేజీ రాలే. ఇలా ప్రభుత్వం వచ్చి పది మాసాలు అవుతుంది. పది మాసాల నుండి are and are కాలనీని పట్టించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు లేడు. ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, ఒక్క ప్యాకేజ్ ఇచ్చింది లేదు. కానీ ఇవాళ హైదరాబాద్ లో హైడ్రా పెట్టి పేదవాళ్ళ ఇల్లు కురుస్తా ఉంటే, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటే దీన్ని సాకు పెట్టుకొని మైనంపల్లి హనుమంతరావు గారు మరి గజ్వేల్కి వచ్చి మాట్లాడడం సిగ్గుసేటు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఆ రోజు మరణసాగర్ లో ఉన్నటువంటి రైతాంగానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి ప్యాకేజ్ ఇచ్చినాం, ఫ్లాట్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, వాళ్ళ ఆస్తులకి వెల్లడిచ్చినాం. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి అబ్బాయికి ప్యాకేజ్ ఇచ్చినాం, వాళ్ళ అమ్మ నాన్న ఉంటే వాళ్ళకు ప్యాకేజ్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, రెండు వందల గజాల జాగిచ్చినాం. మరి అదేవిధంగా హైదరాబాద్ లో కానీ ఎఫ్టీఎల్ లో కానీ కూలుస్తున్నటువంటి వాళ్ళకి మీరు ఏమిస్తున్నారు? వాళ్ళ భరోసా ఏంది? వాళ్ళ కోసం ఏం మాట్లాడుతున్నారు? ఇలా ఎఫ్టీఎల్ లో ఉన్నది పర్మిషన్ ఇచ్చింది అటు కాంగ్రెస్ గవర్నమెంటే. కాంగ్రెస్ గవర్నమెంట్ చెన్నారెడ్డి కాలంలో బతుకమ్మకుంట హక్కిపోయింది. అంటే ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా ఎఫ్టీఎల్ భూములు కానీ బఫర్ జోన్ భూములు కానీ పేదవాళ్లకు పట్టేదారులు అమ్ముకుంటే కట్టుకున్నారు. అదేవిధంగా బిల్డర్స్ కట్టిస్తే కొనుక్కున్నారు. వాళ్ళందరికీ కూడా కరెంటు బిల్లులు ఉన్నాయి, మరి ట్యాక్సీ కట్టిండ్రు, మరి జిహెచ్ఎంసీలో వాళ్ళ ఒక పౌరులుగా బతుకుతున్నారు. వా- అట్లాంటి వాళ్ళ మీద దాడులు చేయడం సమంజసమైనటువంటి పద్ధతి కాదు. మరి వాళ్ళకు కూడా మీరు కూడా రిహాబిలిటేషన్ రిహాబిలిటేషన్ సంబంధించి వాళ్ళ ఆస్తుల యొక్క విలువ కట్టి ఇవ్వండి, బిల్డింగ్ స్ట్రక్చర్ బిల్డ్ వాల్యూ ఇవ్వండి, ల్యాండ్ వాల్యూ ఇవ్వండి, మరి బోర్ బోర్ ఉంటే బోర్ స్ట్రక్చర్ ఇవ్వండి, అదే కాకుండా ప్యాకేజ్ ఇవ్వండి, రిహాబిలిటేషన్ చేయండి. అట్లా ఎక్కడ చేయట్లేదే, రాత్రి రాత్రి దొంగల్లాగా పడి దోసుకుంటా ఉన్నారు. దానికోసం ఇక్కడ దోసుకుంటున్నటువంటి విషయాన్ని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నాయకత్వం ప్రశ్నిస్తుంటే దాన్ని తట్టుకోలేక హై- గజ్వేల్కి వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు హనుమంతరావు గారు. ఇది పద్ధతి కాదు. నోటికి వచ్చినట్టు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. పేద ప్రజలు ఏమనుకుంటారు? ఈ భాష పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు? మాట్లాడేటప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి మీద మాట్లాడతాడా? అదేవిధంగా హరీష్ రావు గారి కోసం మాట్లాడతాడా? కేటీఆర్ గారి కోసం మాట్లాడతారా? మాట్లాడే విధానం ఏంటది? మాట్లాడే పద్ధతి ఏంటి? దాని భాష మార్చుకోవాలి హనుమంతరావు గారు అని చెప్పి నేను స్టేజ్ ద్వారా మీ ద్వారా ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇలా మల్లన్న సాగర్ అంటే మామూలు విషయం కాదు. దాదాపుగా అటు ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మెదక్, హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇన్ని జిల్లాలకు కాళేశ్వరం నీళ్లు ఇస్తున్నాం. మరి లక్ష యాభై వేల కోట్లు పెట్టి మరి మూసీ నదిని ప్రక్షాళన చేస్తే ఎంతమందికి ఎంతమందికి ఉపాధి లభిస్తుంది? గతంలో కేటీఆర్ గారు పదహారు వేల కోట్లతోని మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం అని చెప్పి ఆ రోజు మాట్లాడితే కేసీఆర్ గారు ఉండి పేద ప్రజలు ఉన్నారు వద్దు ఊరుకోమని చెప్పేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని స్టాప్ చేసుకుంది. అదే అదే వర్క్ని ఇలా లక్ష యాభై వేల కోట్లకు ఉండబోతుందంటే ఎన్ని వేల కోట్ల అవినీతి జరుగుతుంది అక్కడ, అది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నాయకులు ఎక్కడికక్కడ దోసుకుంటున్నారు, అధికారులు ఎక్కడెక్కడ మీద పడి దోసుకుంటున్నారు. అవినీతి ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి మీద, ప్రతి తెలంగాణ బిడ్డ మీద ఉంది. కాబట్టి ఇవాళ నేను ఒకటే మైనంపల్లి హనుమంతరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నీ చిత్తశుద్ధి ఉంటే మా గజ్వేల్లో నూట డెబ్బై కోట్ల రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ ఇచ్చారు, మీ గవర్నమెంట్ వచ్చినాక రద్దు చేసిర్రు. అదేవిధంగా మెదక్లో పన్నెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు, మీ గవర్నమెంట్ వచ్చినాక రద్దు అయింది. మీకు చిత్తశుద్ధి ఉంటే మెదక్లో పన్నెండు వందల కోట్లు తీసుకురండి, అదేవిధంగా గజ్వేల్లో నూట డెబ్బై కోట్లు తీసుకురండి, అభివృద్ధికి సహకరించండి. ప్యాకేజీలు మల్లన్న సాగర్లో ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీ కూడా ఇంకొక నాలుగు వందల కోట్లు అవసరం అక్కడ. ఇంకా గ్రేవ్ యార్డ్స్ కట్టాలి, ఇంకా రోడ్స్ కంప్లీట్ చేయాలి, కొన్ని స్కూల్ బిల్డింగ్లు ఇవ్వాలి, కొన్ని కొన్ని టెంపుల్స్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఇవ్వాలంటే మరి ఇంకొక నాలుగు వందల కోట్లు అటు మల్లన్న సాగర్కి ఇటు కొండపోచమ్మ సాగర్ కావాలి. మరి వాటిని తీసుకొచ్చి మీరు చేయాలి. మీకు ప్రభుత్వం ఉంది కాబట్టి, మీకు బాధ్యత ఉంది కాబట్టి మీరు చేయండి. మీరు చేస్తే మేము సంతోషిస్తాం, సన్మానిస్తాం. అది కాకుండా మీరు తిట్టడమే పనిగా పెట్టుకొని కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే ఎవరు కూడా హర్షించరు, ఎవరు కూడా దాన్ని మెప్పు పొందలేరు. కాబట్టి మైనంపల్లి హనుమంతరావు గారు, మీరు స్పష్టంగా మీకోసం ఆలోచించండి, మీ ఆలోచన ప్రజల కోసం ఆలోచించండి. ఇకనైనా తిట్టు అనుకోవాలి. అటు సిద్దిపేట గురించి ఇటు గజ్వేల్ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వందల వందల కాలు మాత్రాన పెద్ద లీడర్ కారు. మీ అల్లునికి, మీ కొడుక్కి మంత్రి పదవి కావాలనుకుంటుండేమో, ఆ మంత్రి పదవి కోసమే ఇక కేసీఆర్ కుటుంబాన్ని తిడితే మంత్రి పదవి రాదు. మంచి పనులు చేసుకోండి. మంత్రి పదవి మంత్రి పదవి కావాలన్నా, ఇంకా లేకపోతే ముఖ్యమంత్రి పదవి కావాలన్నా మీరు ప్రజలతో మన్నన పొంది చేసుకోవాలి తప్ప ఇవాళ కేసీఆర్ కుటుంబాన్ని తిడితే నీ కొడుకు మంత్రి పదవి రాదు, నీకు ఎమ్మెల్సీ కూడా రాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.